తిమోతి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం. నీ యవ్వనం బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటల్లోనూ ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము అనేటువంటి మాటల్లో అనేటువంటి మాటను గడిచిన సంవత్సరం మనం ధ్యానం చేసాం.
ఉండుడి.
అంతేనా? ఈ దినాన కొద్ది నిమిషాలు రెండో మాట ఏముంది దాంట్లో? రెండో మాట ఏమిటి? మాటల్లోనూ తర్వాత
ప్రవర్తన.
ప్రవర్తనలో మాదిరిగా. చాలామంది మాటలు చాలా బాగుంటాయి, చాలా పద్ధతిగా ఉంటాయి, చాలా గౌరవం ఉంటాయి, చాలా మర్యాదగా కూడా ఉంటాయి. కానీ బ్రతుకు మాత్రం భ్రష్టత్వం కలిగి ఉంటుంది. మాటలు బాగుంటాయి కానీ బ్రతుకు బాగుండదు. ప్రవర్తన బాగలేనప్పుడు మాటలు ఎంత బాగున్నా కూడా ఆ బ్రతుకు భ్రష్టత్వంతో నిండినటువంటి బ్రతుకే అవుతుంది. అందుకే ఇక్కడ ఒక మాటలతోనే ఆయన సరిపెట్టలేదు. రెండోది ఏం చెప్పాడంటే ప్రవర్తనలోనూ మనము మాదిరిగా ఉండాలి అని. అందుకే ఎప్పుడైనా కూడా మీ సర్టిఫికేట్స్ ఎప్పుడైనా టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఎప్పుడైనా మీరు గమనిస్తే దాంట్లో కాండక్ట్ అనేటువంటి ఒక పదం ఉంటుంది. దానికి గుడ్ అని పెడితే మంచిది, లేకపోతే సాటిస్ఫాక్షన్ అనేది ఒక మాట చెప్తారు, లేకపోతే బ్యాడ్ అని పెడితే అనర్హుడు అంటే ప్రవర్తన బాగలేదు అనేటువంటిది మనం చూస్తాం. భౌతిక సంబంధమైనటువంటి జీవితంలో ప్రవర్తన కూడా చాలా ప్రాముఖ్యమైనది అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి మాట ఏమిటంటే, శత్రువుల సహితము మన ప్రవర్తన చూచి ఆశ్చర్యపోవాలి. ఏబు ఒక మాట అంటాడు, ఛాలెంజ్కరమైనటువంటి మాట. ఏమని అంటాడంటే, తీయండి 13వ అధ్యాయం 15వ వచనం. యోబు గ్రంథంలో భక్తుడైనటువంటి యోబు ఒక మాట అంటాడు. 13వ అధ్యాయము పరిశుద్ధ గ్రంథంలో 13వ అధ్యాయము 15వ వచనం.
ఇదిగో ఆయన నన్ను చంపినను, నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును. అంటే ప్రియమైన సహోదరులారా, అక్కడ యోబు అంటున్నటువంటి మాట ఏంటంటే, అనారోగ్య పరిస్థితుల్లో తన స్నేహితులు అతనితో వాదోపవాదాలు చేస్తూ ఉన్నప్పటికీ అక్కడ యోబు ఒక ఛాలెంజ్కరమైనటువంటి పదము, నన్ను ఆయన చంపినప్పటికీ, అంటే నా ప్రాణం పోయినప్పటికీ నా ప్రవర్తనను నేను కాపాడుకుంటాను. నా ప్రవర్తన ఒక మంచి న్యాయయుక్తమైనటువంటి ప్రవర్తన అని నేను రుజువుపరుస్తాను అనేటువంటి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి మాట అక్కడ యోబు అంటూ మనం చూస్తున్నాం. కాబట్టి యవన దశలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, యవనస్తురాలు కావచ్చు, యవనస్తుడు కావచ్చు, ఎవరైనాను సరే ప్రాణం పోయినను ప్రవర్తన మాత్రం, క్యారెక్టర్ మాత్రం పోగొట్టుకొనకూడదు. ప్రాణం ఇవ్వటానికైనా సంసిద్ధము ఉండాలి, కానీ ఆ ప్రవర్తనను మాత్రం పోగొట్టుకోకూడదు అని భక్తుడైనటువంటి తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి దైవజనుడైనటువంటి పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నటువంటి మాట. కాబట్టి ప్రవర్తన ఎంత ప్రాముఖ్యమైందో మనకు అర్థమైంది కదా. ఆ ప్రవర్తన ఎప్పుడు కూడా అది ఉన్నతముగానే ఉండాలి అనేటువంటి సత్యం మనకు తెలియపరుస్తుంది. మరొక మాట మనం గమనిస్తే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనంలో అక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ఇలా అంటాడు. సామెతల గ్రంథము 16వ అధ్యాయం 7వ వచనంలో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునట్లు ఆయన వారి శత్రువులు సహా వారికి మిత్రులుగా చేయును. చూడండి ప్రియమైన వాళ్ళ, ప్రవర్తన ఏం చేస్తుందంటే, మంచి ప్రవర్తన శత్రువుల సహితము మిత్రులుగా చేస్తుంది. శత్రువును సైతం మిత్రులుగా చేసేటువంటి ప్రవర్తన. అలాగే శత్రువులే కాదు, ఒకవేళ చెడిపోయినటువంటి స్నేహితుడున్న వాణ్ణి మంచి మార్గంలో నడిపించేటువంటిది మన యొక్క ప్రవర్తన. అందుకే పౌలు మాటల్లోనూ ప్రవర్తనలోనూ మనము మాదిరిగా ఉండవలననేటువంటి మాట అక్కడ తన యొక్క ఆత్మీయ కుమారుడు యవనస్తుడైనటువంటి తిమోతికి ఆయన తెలియపరుస్తున్నటువంటి మాట. తర్వాత అదే తిమోతికి రాసినటువంటి పత్రికలో చదవబడినటువంటి మాటలో మూడవ మాటను మనం చూస్తాం. మొదటిది మాటల్లోను, రెండవది ప్రవర్తనలోను, మూడవది ఏమిటి? ప్రేమలోను. ప్రేమలో కూడా మాదిరి మనము చూపించాలి. ప్రేమ ఎంత గొప్పదంటే పౌలు భక్తుడు రాస్తాడు, కొరింథీ సంఘానికి రాస్తాడు, అన్నిటినీ సహించును, అన్నిటినీ తాళును అని గొప్ప ఉన్నతమైనటువంటి మాటలు కొరింథీ సంఘానికి పౌలు ప్రేమను గురించి మాట్లాడతాడు. అయితే క్రీస్తు యేసు ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అంటే ఆయన చెప్పండి యోహాను సువార్త, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమించాడు కనుకే ఆయన ప్రాణం పెట్టడానికి సంసిద్ధమయ్యాడు. అంటే ప్రేమలో కూడా మాదిరి కలిగి మనము జీవించాలి అనేటువంటి ఉన్నతమైనటువంటి మాటను ప్రియ కుమారుడైనటువంటి తిమోతికి పౌలు చెబుతున్నటువంటి మాట. ఎలా ప్రేమించాడంటే ప్రభు మనల్ని ఒకసారి రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలోనికి మనం వస్తే అక్కడ కొన్ని మాటలను మనం చూస్తాం. ఎలా ప్రేమించాడో దేవాతి దేవుడు 5వ అధ్యాయంలో మనము ఆయన ఉన్నతమైనటువంటి మాటలను మనం చూస్తాం. 6వ వచనంలో, ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా. 8వ వచనంలో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా. ఆయన ప్రేమను ఎలా వెల్లడిపరుస్తున్నాడంటే 10వ వచనంలో, ఏలయనగా శత్రువులమై ఉండగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఇంకనూ మనం ఎలా ఉన్నంటే బలహీనులుగా ఉన్నప్పుడే, పాపంలో ఉన్న పాపులముగా ఉన్నప్పుడే, ఆయనకు మనం శత్రువులుగా ఉన్నప్పుడే దేవాతి దేవుడు మనల్ని ప్రేమించాడు. రక్షకుడు ప్రియ యేసు క్రీస్తు మనలను ప్రేమించాడు. కాబట్టి అట్టి ప్రేమను మనము సమాజంలో కనపరచాలి. కాబట్టి మనము ప్రేమలో కూడా మాదిరిగా ఉండాలని పౌలు భక్తుడు తన యొక్క ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి తెలియపరుస్తున్నటువంటి మాట. ప్రేమలో ఏమున్నదంటే స్వ అనేటువంటి పదం ఉంది.
ప్రేమలో తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం మొదటి 4 వచనాలు మనం గమనిస్తే అక్కడ ఏమని రాయబడి ఉందంటే, రెండో అధ్యాయము తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడో అధ్యాయం మొదటి 4 వచనాలు మనం గమనిస్తే, అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చునని తెలుసుకునుము. ఏలయనగా మనుషులు ఏమన్నారు? స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులను, దూషకులను, తల్లిదండ్రులకు అవిధేయులై కృతజ్ఞత లేని అపవిత్రులు, అనురాగ రహితులు, అతిద్వేషులను, అపవాదకులను, అజితేంద్రియములను, క్రూరుల, సజ్జన ద్వేషులను, ద్రోహులను, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు. అంటే స్వనీతి పరులు, ప్రేమ లేనటువంటి వాడు. ప్రేమలో ఎప్పుడూ కూడా స్వనీతి ఉండదు. ప్రేమలో ఎప్పుడూ కూడా స్వచిత్తము ఉండదు. ప్రేమలో ఎప్పుడు కూడా స్వకీర్తి ఉండదు. అంటే ఎప్పుడు కూడా నేను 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 అనేటువంటి స్వార్థము ప్రేమలో ఉండదు. కాబట్టి స్వార్థము ఒకవేళ ప్రేమలో ఉండుంటే ప్రభు భూమి మీదకి రావాల్సినటువంటి పని ఆయనకు ఉండేది కాదు. ఆయనలో స్వార్థము లేనటువంటి ప్రేమ, నిస్వార్థమైనటువంటి ప్రేమ. ప్రేమలో రకాలు ఉన్నాయి. తల్లిదండ్రుల మధ్య, బిడ్డల మధ్య, ఇద్దరు స్నేహితుల మధ్య, ప్రియుడు ప్రియురాలుల మధ్య ఇలాంటి ప్రేమలు ఉన్నాయి. కానీ అవి తాత్కాలికమైనవే. కానీ క్రీస్తు మన పట్ల చూపించిన ప్రేమ, దాన్ని గ్రీకులో ఏమంటారు? అగాపే, త్యాగపూరితమైనటువంటి ప్రేమ, ఏ స్వార్థము చూచుకోనటువంటి ప్రేమ, నిస్వార్థపరుడుగా ఆయన ప్రేమించాడు. అట్టి ప్రేమను ప్రకటిస్తూ ఉన్నటువంటి తిమోతి, అట్టి ప్రేమకు మనము ఎలా ఉండాలంటే మాదిరిగా ఉండాలి. క్రీస్తు యేసు చూపించిన ఆ ప్రేమకు మనము మాదిరిగా ఉండాలని అక్కడ భక్తుడైనటువంటి పౌలు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి తెలియపరుస్తున్నటువంటి సత్యమును మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం 3 నుంచి 11 వచనాలు మనం చదవాలి. కానీ అక్కడ ఏది కూడా 3 నుంచి ప్రతివాడు తన సొంత కార్యం మాత్రమే కాక ఇతర కార్యములు కూడా చూడవలెను. అంటే ఈ స్వనీతి లేనటువంటి వారముగా దేవునితో సమానముగా, అంటే పౌలుని గురించి మాట్లాడుతున్నటువంటి మాట. దేవునితో 6వ వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. అది ప్రేమ. ప్రేమలో మాదిరి, ప్రవర్తనలో మాదిరి, ప్రేమలో మాదిరి, మాటల్లో మాదిరి. ప్రియులారా, ఈ సాయంకాలం దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నటువంటి మనం మన మాటలు మాదిరికరమైనటువంటి మాటలుగా ఉండాలి. మాటలు మాత్రమే మాదిరికరముగా ఉండి ప్రవర్తన వేరు రకముగా ఉంటే అందులో ప్రయోజనం లేదు. మాటలు మాత్రమే కాదు, కానీ మన ప్రవర్తన, ప్రాణం పోయిన మన ప్రవర్తన అపవిత్రపరచబడకూడదు. మన ప్రవర్తన ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు ద్వేషిస్తున్న, క్రీస్తును ద్వేషిస్తున్న, క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్న వారిని కూడా మనం మిత్రులుగా మార్చుకోగలం. అది ప్రవర్తన, పరిశుద్ధ ప్రవర్తన ద్వారా. ఆ రీతిగానే ప్రేమలో కూడా మాదిరి కలిగి ఉండాలి. మన స్వలాభాల కోసం, మన స్వప్రయోజనాల కోసం, మన స్వనీతి కోసము, మన సొంత చిత్తము కొరకు చూపించేటువంటిది కాదు ప్రేమ. త్యాగముతో ఇతరుల పట్ల కనపరిచేటువంటిదే ప్రేమ. మాటకే పరిమితమైనది కాదు, అది క్రియతో చేసేటువంటిది ప్రేమ. అట్టి ప్రేమ ఉన్నతమైనటువంటి ప్రేమ, ఎన్నడూ కూడా మనం మరవనటువంటి క్రీస్తు ప్రేమ మనం ఇతరులకు పంచేటువంటి వారు ఉండాలి. కాబట్టి ఈ సాయంకాలం నా ప్రియ సహోదరులారా, ప్రభు కృపను బట్టి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యము ధ్యానం చేసుకున్న మనము ఇలాంటి మాదిరికరమైనటువంటి జీవితం జీవించి క్రీస్తును మన ప్రవర్తన ద్వారా ఆయనను ప్రత్యక్షపరచవచ్చు. మన ప్రేమ ద్వారా ఆయన ప్రజలకు చూపించవచ్చు. మన మాటల ద్వారా అనేకులను ప్రభు వైపు నడిపించవచ్చు. కాబట్టి యవనులు దేని చేత వారి యొక్క నడతను శుద్ధీకరించుకుంటారంటే నీ వాక్యమును బట్టే కదా అని లేఖనంలో మనం చూస్తాం. 119వ సంకీర్తన 9వ వచనంలో వాక్యము అనేటువంటిది మన హృదయాంతరంగంలో ఉన్నప్పుడు మనము మాటల్లో మాదిరిగా ఉంటాము, ప్రవర్తనలో మాదిరిగా ఉంటాము, ప్రేమలో మాదిరిగా ఉంటాము. అట్టి మాదిరి సమాజంలో కనపరుస్తూ అనేకులను క్రీస్తు వైపు నడిపించేటువంటి ఒక మంచి సాధనముగా మనమందరం ఉండాలని అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి తన కృపలో మనలను భద్రపరచునుగాక.
ఆమేన్.
ప్రార్థన లేచి నిలబడదాం. ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన, ఆశీర్వాదము, ఆశీర్వాద గీతముతో సెలవు తీసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. సాయంకాలం మరొక పర్యాయం మీ పరిశుద్ధ మందిరంలో ఉండటానికి మీరు చూపించిన కృపకై వందనాలు. సమయంలో ప్రభువా, తన కుమారుడు, ఆత్మీయ కుమారుడైన తిమోతికి ఇదిగో పౌలు రాస్తూ, యవనుడైనటువంటి నీవు మాటల్లో మాదిరికరముగా, ప్రవర్తనలో మాదిరిగా, అలాగే ప్రభువా ప్రేమలో మాదిరిగా, అంటే మా పలుకులలో మాదిరి ఉండాలి, మా ప్రవర్తనలో మాదిరి ఉండాలి, మా యొక్క ప్రేమలో మాదిరి కలిగి జీవించడానికి కృప చూపించి నడిపించమని, అట్టి జీవితాన్ని జీవిస్తూ క్రీస్తు యేసు అనేటువంటి మిమ్మలను ఇంకనూ మిమ్మల్ని ఎరగనటువంటి వారికి ఆ క్రీస్తు యేసు ప్రేమను రుచి చూపించే గొప్ప భాగ్యం మాకు దయచేయమని మమ్మల్ని మీ చేతికి అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక.
నీ నీ
నీ రాజ్యం మాకు వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్న ప్రకారం భూమి యందును నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మలను శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, కుమారుడు రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి, కాపుదల ఎల్లప్పుడూ మనకు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదములు
మా మీద వర్షింపజేయుమీశా.
ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాక్యము ఈ మాకి మీద
కుమ్మరించుము
దేవా, క్రమర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్.
వందనాలు.